హాయ్ అండి, రెండో రోజు కూడా ఉంచాము, మేము 3 రోజులు ఉంచుతున్నాం. ఇది దీపారాధన చేసా అండ్ హారతి. అయితే నిన్న కండి పెట్టలేదండి, దోసకాయ కూడా పెడతారంట, నాకు తెలీదు. మన వీడియోస్లో చూసా దోసకాయ కూడా పెట్టారు. అందుకని చెప్పి నేను ఇవాళ దోసకాయ కండి తాంబూలం పెట్టాను ఫ్రెండ్స్ ప్రసాదంగా. ఎలా ఉంది ఈ కదమాంతం నిన్న పువ్వులే ఉంచాను, ప్రసాదమును దీపారాధన చేశాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా గణపతి స్వామి? ఇవాళ గరిక గులాబీ పూలు అవన్నీ పెట్టాను ఫ్రెండ్స్. తామర పూలు అయితే నిన్నటియే, రెండో రోజు ఫ్రెండ్స్ ఇది. బాగుంది కదా గణపతి స్వామి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. నాకు చాలా చాలా బాగుంది, నచ్చింది గణపతి స్వామి. నేను ఇలా అలంకరణ చేశాను ఫ్రెండ్స్, మళ్ళీ పువ్వులు పెట్టి. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్.